ప్రజా ఉద్యమ పోరాటాల వీరవనిత విమలక్క ఈరోజు హైదరాబాద్లో కలిసి ఏడవ ప్రపంచ మాదిగ దినోత్సవానికి ఆహ్వానించడం జరిగింది. అందరినీ రావాల్సిందిగా పిలుపునిచ్చిన విమలక్క విమలక్క అరుణోదయ సాంస్కృతిక సమైక్య ఏర్పాటు చేసి ఎన్నో ప్రజా ఉద్యమాలకు తన పాటల ద్వారా ప్రజలను భాగస్వామ్యం చేస్తూ మానవ హక్కుల కోసం గలమెత్తిన వీరవనిత. రెండు వేల పన్నెండు సంవత్సరంలో హైదరాబాద్లో ఒక మీటింగ్లో విమలక్క గారు మాదిగొల్ల డప్పులొచ్చినే మానవ హక్కుల దండోరేసే అనే పాట పాడారు. రెండు వేల ఇరవై నాలుగులో విమలక్క గారి ద్వారా మన మీటింగ్లో వినే అవకాశం ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. మన మీటింగ్కు వస్తున్న విమలక్క గారికి, అదేవిధంగా అందే భాస్కర్ అన్నకు ధన్యవాదాలు.
ఏడవ ప్రపంచ మాదిగ దినోత్సవం హనుమాన్ జంక్షన్లో జరుగుతున్న సందర్భంగా మేము కూడా హాజరవుతున్నాము. అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఏడవ ప్రపంచ మాదిగ దినోత్సవం హనుమాన్ జంక్షన్లో జరుగుతున్న సందర్భంగా మేము కూడా హాజరవుతున్నాము. అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.